మనకి చాలాసార్లు కనిపిస్తూ ఉంటుంది పీపుల్ సేయింగ్ ఇది మంచి రోజు, ఇది చెడ్డ రోజు, ఈరోజు దేవుణ్ణి పూజించవచ్చు, ఈరోజు చేయకూడదు. బట్ మోస్ట్ పీపుల్కి ఎందుకు అన్న విషయం తెలీదు. యాక్చువల్లీ ఎస్, అవును, good days and bad days ఉంటాయి. అలాగే బలమైన రోజులు, వీక్ డేస్ కూడా ఉంటాయి. ప్రాబ్లం ఏంటంటే ఎవరు అసలు కారణం చెప్పరు. అసలు ఎందుకు మనకి కొన్ని రోజులు వర్క్ అయిద్ది, ఎందుకు కొన్ని రోజులు పని అవ్వదు, ఎందుకు మనం ఒక రోజు ప్రే చేస్తే ఏదో లక్లో తగిలినట్టు దేవుడి దగ్గరికి స్ట్రైట్గా వెళ్ళిపోయి పనులన్నీ అయిపోతాయి. అండ్ కొన్ని రోజులు మనం ఎంత ప్రార్థించినా కూడా, ఎంత పూజలు చేసినా కూడా దేవుడు ఆ రోజు మన మాట ఎందుకు వినడు? ఇవాళ నేను మీకు ఇది క్లియర్గా చెప్పబోతున్నాను. ఎందుకు మంచి రోజులు ఉంటాయి, ఎందుకు చెడ్డ రోజులు ఉంటాయి, అసలు అవి ఎలా ఏర్పడతాయి, మరియు మీరు మీ పూజలు ఫలించాలంటే వాటిని ఎలా ఉపయోగించుకోవాలి. అండ్ మీకు ఇది ఎందుకు అంటే మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కోసం. సో if if నేను ఇప్పుడు ఈరోజు అర్ధరాత్రి కూర్చొని పూజ చేయండి ఫలితం వస్తుంది అని చెప్పేసి అన్నాను అనుకోండి, అదెట్లా అని చెప్పేసి మీరు అడుగుతారు. అది నేను చెప్పను అనుకోండి, కానీ ఎందుకు ఒకసారి మీకు శాస్త్రం అర్థమైతే మీరు పూజ చేసే రోజు, సమయం, తిథి, నక్షత్రం అండ్ అవి ఎంత ఇంపార్టెంట్, అవి మీ రిజల్ట్స్ని ఎలా చేంజ్ చేస్తాయని చెప్పేసి మీకు ఇప్పుడు నేను స్పష్టంగా అర్థమయ్యేలా చెప్తాను. మనం టైంని ఒక నీడిల్లా చూస్తాం, కానీ ప్రతి మూమెంట్లో ఒక వైబ్రేషన్ ఉంటుంది. క్వాంటమ్ ఫిజిక్స్ లాంటి సైన్సెస్ స్పేస్ అండ్ టైం రెండు ఎంటీగా ఉండవు, రెండు ఎనర్జీ ప్యాటర్న్స్తో నిండిపోయి ఉంటాయి అని చెప్పేసి చెప్తున్నాయి. ఇది యాక్చువల్లీ మనకి మన ఋషులు ఎప్పుడో చెప్పారు. చెప్పడమే కాదు, మూడు పార్ట్స్గా డివైడ్ చేసి మరీ ఇచ్చారు. ఒకటి తిథులు, రెండు వారాలు, మూడు నక్షత్రాలు. తిథులంటే చంద్రుడి ప్రభావం మన మీద ఎలా ఉంటుంది అని చెప్పేసి, వారాలు గ్రహాల శక్తి మన మీద ఎలా ఎఫెక్ట్ చూపిస్తుంది అని, నక్షత్రాలు వాటి ఇన్ఫ్లుయెన్స్ మనల్ని ఎలా చేస్తున్నాయి అని చెప్పేసి చెప్తున్నాయి. ఇది ఆస్ట్రాలజీ కాదు, ఇది ఎనర్జీ సైన్స్. ముందుగా మనం తిథుల గురించి మాట్లాడుకుందాం. మన న్యూరో సైన్స్ ఏం చెప్తుందంటే చంద్రుడి ఫేసెస్ మన మీద, మన హ్యూమన్ మైండ్ మీద చాలా డిపెండ్ అయి ఉంటాయి అంట. సో అంటే అమావాస్య రోజు, దీన్నే మనం తిథుల కింద చెప్తాం. అమావాస్య రోజు తీసుకుంటే మన మైండ్ చాలా హెవీగా ఉంటుంది, ఎమోషనల్ బ్యాగేజ్ అంతా బయటకు వచ్చేస్తుంది. Better good for letting go. ఈ రోజున మనం నెగిటివిటీ రిమూవల్కి, అంటే దిష్టిలు తీసి లాంటివి పడేస్తాం కదా, సింపుల్ సింపుల్ ప్రేయర్స్కి ఉపయోగించుకుంటాం. పౌర్ణమిని తీసుకోండి. పౌర్ణమి రోజు ఎనర్జీ చాలా హై ఉంటుంది, ఎమోషన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, మంత్ర ఎఫెక్ట్ ఎప్పుడు డబల్ ఉంటుంది. ఇది పారాయణంకి ఎప్పుడు పర్ఫెక్ట్ డే. అందుకే ఎప్పుడైనా పౌర్ణమి రోజు హోమాలు చేయాలన్నా ఆ రోజు వస్తే ఖచ్చితంగా వదలం. శుక్లపక్షం తీసుకుందాం. ఈరోజు గ్రోత్ బాగుంటుంది. అంటే కొత్త పనులు స్టార్ట్ చేయడానికి, ప్లానింగ్కి కానివ్వండి, కెరియర్కి కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, రిలేషన్షిప్ ప్రోగ్రెస్ కానివ్వండి, శుక్లపక్షం మనం సెలెక్ట్ చేసుకుంటాం. కృష్ణపక్షం తీసుకుందాం. కృష్ణపక్షం ఎప్పుడు క్లెన్జింగ్కి బాగుంటుంది. అంటే నెగిటివ్ హ్యాబిట్స్ రిమూవల్కి, ఎమోషనల్ హీలింగ్కి, స్పిరిచువల్ వర్క్స్కి మనం కృష్ణపక్షం తీసుకుంటాం. నెక్స్ట్ మనం వారాల గురించి చూద్దాం. సోమవారం మైండ్ డే అని చెప్పేసి చెప్పుకోవచ్చు మండే కంటే. చంద్రుడి ఎనర్జీ డైరెక్ట్గా మనసుపై ప్రభావం చూపుతుంది ఈరోజు. ఆ రోజు చంద్రుని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే అశాంతి, భావోద్వేగం ఎక్కువగా ఆ రోజే ఉంటాయి. అందుకే మనకి ఆ రోజు శివుడిని ప్రార్థించమని చెప్పేసి చెప్తారు. ఎందుకంటే శివుడు అంటే కూలింగ్ ఎనర్జీ. చంద్రుడు శివుడి జటాలో ఉన్నట్టు చూపించడంలో ఇదే అర్థం. మైండ్ ప్రాబ్లం ఉంటే, మనస్సు ప్రశాంతత కావాలంటే మండే శివుడి పూజలు is the right solution. మంగళవారం ప్లానెట్ వచ్చేసి మార్స్. దీని ఎనర్జీ వచ్చి కరేజ్కి, ఫైట్కి, ప్రొటెక్షన్కి. అందుకే హనుమాన్ పూజలు చేయమని చెప్పేసి చెప్తారు. యాక్చువల్లీ మనకి చెప్పేది హనుమాన్కి ఇష్టమైన రోజు అని చెప్తారు అనుకోండి, బట్ స్టిల్ సో హనుమాన్కి మనం ఆ రోజు వేటి కోసం పూజ చేయొచ్చు? ఎనిమీస్ ఇష్యూస్ కోసం, భయాల కోసం, రుణాల కోసం, కోర్టు కేసుల కోసం, నెగిటివిటీ కోసం, దృష్టి దోషం దృష్టి దోషం కోసం, రిపీటెడ్ బ్లాకేజెస్ కోసం హనుమాన్ పూజ చేసుకుంటాం అన్నమాట. బుధవారం సో విష్ణువుని పూజించమని చెప్తారు. ఇది ఈరోజు బుధగ్రహం ఎఫెక్ట్ బాగా ఎక్కువగా ఉంటుంది. వేటి కోసం మనం పూజ చేయొచ్చు అంటే కన్ఫ్యూజన్గా ఉన్నప్పుడు, అంటే ఏ డెసిషన్ తీసుకోలేకుండా ఉన్నప్పుడు, జాబ్ కోసం లేదా బిజినెస్ ప్రాబ్లమ్స్ కోసం. సో ఎందుకంటే విష్ణువు ఎప్పుడు స్థిరత్వాన్ని ఇస్తాడు. ఆయన బుధుడు మనసుకు స్పష్టత ఇస్తాడు. సో అందుకు ఆ రోజు విష్ణువుని పూజ చేయమని చెప్పేసి చెప్తాం. మళ్ళీ చెప్తున్నాను, ఉద్యోగం కోసం కానీ, బిజినెస్ కోసం కానీ, ఏదైనా నిర్ణయాలు కన్ఫ్యూజన్గా ఉన్న డబ్బుల నిర్ణయాలు కానీ ఏదైనా కానీ, లేదా మనస్పర్ధలు, లేదా మిస్అండర్స్టాండింగ్స్, లేదా విద్య, ఇలాంటి వాటికి బుధవారం విష్ణువుని పూజించమని చెప్పేసి చెప్తాం. గురువారం గురు రోజు. ఈరోజు ఎక్స్పాన్షన్కి సంబంధించి, లక్కి సంబంధించి, డివైన్ గైడెన్స్కి సంబంధించి. అంటే ఏ సమస్యలకు పనిచేస్తుందంటే వివాహ వివాహ ఇబ్బందుల గురించి కానీ, ప్రమోషన్స్ గురించి కానీ, లేదంటే పిల్లలకి శుభం జరగాలన్న దాని గురించి, వాళ్ళ విద్య గురించి కానీ, లేదా సంపూర్ణ శుభవృద్ధికి ఇంకా గురుగ్రహం చేస్తుంది. ఎందుకంటే గురుగ్రహం మోస్ట్లీ కార్మిక్ బ్లాకేజెస్ అంటాం కదా, సో దానికి అవుతుందన్నమాట. అందుకోసం సో కంక్లూజన్ ఏంటంటే మ్యారేజ్ డిలేస్కి కానీ, జాబ్ ప్రమోషన్స్కి కానీ, ఎడ్యుకేషన్ ఇష్యూస్కి కానీ వీటికి గురువారం చేస్తాం. శుక్రవారం లక్ష్మీదేవి రోజు అని చెప్పేసి చెప్తాము. మనం ఎప్పుడు కూడా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలన్నీ ఆ రోజు చేస్తాము. ఫ్రైడే అంటే హార్మనీ, ప్రాస్పెరిటీ డే అని చెప్పచ్చు సింపుల్గా. ఆ రోజు ఏ సమస్యలకు బలం కలిగిద్దంటే సంబంధ సమస్యలకి, డబ్బు కష్టాలకి, ఇంట్లో గొడవలకి, మనశ్శాంతికి, పీస్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే వాటికి, అంటే మనీకి, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్కి లక్ష్మీదేవి ఫ్రైడే the best. శనివారం రోజు ఇంకా సాటర్డే అంటే మనం ఇద్దరికి ఇద్దరే మెయిన్గా గుర్తొస్తారు. ఒకటి శనీశ్వరుడు, రెండు వెంకటేశ్వర స్వామి. సో శని యాక్చువల్లీ మన కర్మని సరిచేసే శక్తి. సో రుణాలకి, రిపీటెడ్గా ఫెయిల్యూర్స్కి, లేదంటే పనులు ఆలస్యాలు అవటానికి, లేదా విపరీతమైన బాధలకి, కుటుంబ స్థిరత్వానికి, వీటన్నిటికీ. ఎందుకంటే శని బాధిస్తాడు కాదు, సరిదిద్దుతాడు యాక్చువల్లీ. సో లాంగ్ టర్మ్ ఇష్యూస్కి దేనికైనా సరే మనం సాటర్డే శనీశ్వరుని పూజ చేయడం కరెక్ట్ అనమాట. ఆదివారం ఇది సూర్యుడి రోజు, లైఫ్ ఫోర్స్ అయినా అంటే హెల్త్కి, కాన్ఫిడెన్స్కి, లేదా ఇమ్యూనిటీకి అన్నిటికీ సన్ చాలా బాగా కంట్రోల్ చేస్తారు. ఏ సమస్యలకు పనిచేస్తుందంటే సూర్యుడు సండే రోజు మనం చేసే పూజలు ఆరోగ్యం కోసం, లేదంటే ఆత్మవిశ్వాసం కోసం, కొత్త ప్రారంభాలకి, హెల్త్ కాన్ఫిడెన్స్ ప్రాబ్లమ్స్కి సండే మనకి the best అన్నమాట. ఇక తిథులు అయిపోయినాయి, వారాలు అయిపోయినాయి, నక్షత్రాల గురించి తెలుసుకుందాం. నక్షత్రం అంటే ఏదో స్కైలో ఉండే స్టార్ కాదు, అదొక ఎనర్జీ ఫీల్డ్. అది మీ రోజుని షేప్ చేస్తుంది. ఇవి కొంచెం ఇంపార్టెంట్ అనుకోవచ్చేమో. ఫర్ ఎగ్జాంపుల్ రోహిణి తీసుకుందాం. రోహిణి నక్షత్రం ఏం చేస్తుంది? It's good for money, business, relationship బిల్డింగ్కి చాలా మంచిది. అలాగే ఆరుద్ర తీసుకుంటే ఎమోషనల్ క్లెన్జింగ్, అంటే మైండ్ హెవీగా ఉన్నప్పుడు, లేదంటే మనసు హీల్ అవ్వాలి, ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నాం, మనశ్శాంతి కావాలి, చాలా బాగా పనిచేస్తుంది. పునర్వసు ఏదైనా కొత్త బిగినింగ్స్, ఫ్రెష్ స్టార్ట్స్ అంటాం కదా, లేదంటే ఈ రోజు నుంచి అయిపోయిందిరా కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం, పునర్వసు the best. Pushyami ఇది one of the most auspicious అని చెప్పేసి చెప్పాలి. బ్లెస్సింగ్స్కి కానివ్వండి, మ్యారేజెస్కి కానివ్వండి, కెరియర్కి కానివ్వండి, ఏదైనా స్టార్ట్ చేసుకుంటాం కదా, ఆస్పీషియస్ కింద ఇచ్చేస్తాం. మూల కార్మిక్ రిలీజ్కి అంటే ఇంకా పాతవన్నీ పాత కర్మలన్నీ ఇది పోయి ప్యూర్ ప్యూరిఫికేషన్కి, డీప్ ప్యూరిఫికేషన్కి మూల నక్షత్రం. శ్రవణ ఇవి మంత్రాల రోజు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏదైనా పారయ పారాయణాలు చేయాలన్నా, లేదంటే ఏదైనా స్పిరిచువల్ లెర్నింగ్స్ నేర్చుకోవాలన్నా, ఏదైనా హోమాలు చేయాలన్నా శ్రవణ చాలా బాగా పనిచేస్తుంది. ధనిష్ట వెల్త్ ఫ్లోకి చాలా బాగా పనిచేస్తుంది. అంటే మనీ రిలేటెడ్ వర్క్స్ ఏవైనా ఉంటే ధనిష్ట చాలా బాగుంటుంది. రేవతి ఏదైనా కంప్లీషన్కి కానీ పీస్ కానీ ప్రాబ్లమ్స్ ఎండ్ అవటానికి రేవతి బాగుంటుంది. పనిచేయని వాటి గురించి మనకి ఎందుకులేండి. సో ఇవి చాలా బాగా పనిచేస్తాయి. సో ఇప్పుడు మీకు ఏ రోజు ఎప్పుడు అని చెప్పేసి నేను క్లియర్గా చెప్పాను. మీరు నోట్ చేసుకొని ఉంటే ఈసారి పూజలు చేసే ముందు చూసుకొని ఎందుకు చేస్తున్నానో మీ ప్రాబ్లంకి తగ్గట్టు వారం, తిథి, నక్షత్రం మీరే చూసుకొని హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. మీ సమస్యకి సరిపోయే రోజున సరిపోయే సర్గ కానీ సరిపోయే మంత్రం కానీ మనసు పెట్టి పారాయణం చేస్తే రిజల్ట్ తప్పకుండా వస్తుంది. ఇంకా సర్గలు రికార్డింగ్స్ అవుతున్నాయి. ఆన్లైన్లో చూశాను కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండటం వల్ల ఉచ్చారణ ఆ ఫ్రీక్వెన్సీ రీచ్ అవ్వటం కొంచెం కష్టం అని చెప్పేసి నేనే రికార్డ్ చేస్తున్నాను. ఆ ప్లేలిస్ట్ రెడీ అవ్వగానే తప్పకుండా మీరు రోజు వినడానికి ఇక్కడ పోస్ట్ చేస్తాను. ఈ డైలీ డివైన్ సిస్టమ్ని మిస్ అవ్వకండి, Subscribe చేయండి. ధన్యవాదాలు.